pavankalyan గారు చిన్నగా పొగ పెడితే సినిమా ఇండస్ట్రీ అనే కలుగులోంచి ఒక్కొక్క ప్రొడ్యూసరు బయటకు వచ్చి ఇప్పుడు ఈ వివాదం మీద మాట్లాడడం జరుగుతుంది. ముందుగా Allu Arvind గారు బయటకు వచ్చారు. ఆయన ఏమంటారు, నా దగ్గర 15 థియేటర్లు మాత్రమే ఉన్నాయి, ఆ నలుగురిలో నేను లేను. గతంలో ఎప్పుడో ఒకప్పుడు ఈ వ్యాపారం చేశాను, నాకు సూటబుల్ కాదని చెప్పి నేను వదిలేశాను. ఇప్పుడైతే నా దగ్గర 15 థియేటర్లే ఉన్నాయి, అవి కూడా వదిలేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ఆయన మాట్లాడారు. అదేవిధంగా pavankalyan గారు సినిమా టికెట్ల రేట్లు పెంచడం విషయంలో ఆయన దగ్గరికి గతంలో మేము వెళ్ళాం, ఆయన రమ్మన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఏ ఇష్యూలన్నా మాట్లాడాలంటే కనుక రండి, మీకు సానుకూలంగా వ్యవహరిస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కానీ మా సైడ్ నుంచి ఎవరు వెళ్ళటం జరగలేదు. నేను కొంతమందిని అడిగితే ఆ pavankalyan మనోడే, చంద్రబాబు నాయుడు మనోడే, మనం ఎప్పుడు వెళ్ళినా పనులు చేసి పెడతారు కదా, ఇంకా సపరేట్గా వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని చెప్పి నాతో మాట్లాడారు. పలానా వ్యక్తి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ పలానా వ్యక్తి ఎవరో ఆయన చెప్పలేదు. ఆ విధంగా ఆయన ఆ నలుగురిలో నేను లేను అని చెప్పి చేతులు కడుక్కునే ప్రయత్నం ఆయన చేశాడు. ఇక నెక్స్ట్ మళ్ళీ కలుగులోంచి Dil Raju గారు బయటకు వచ్చారు. Allu Arvind గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన చేతులు కడిగేసుకున్నారు, మనం కూడా కడిగేసుకుందాం, గొడవ వదిలిపోద్ది ఇష్యూలు అని చెప్పి. ఆయన ఏమంటాడు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని కలిపి నా దగ్గర 50 థియేటర్లే ఉన్నాయి, ఆ నలుగురిలో నేను లేను అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అసలు తెలుగు ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్యన కమ్యూనికేషన్ సరిగ్గా లేదు. కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల అసలు ఈ వివాదం తాళెత్తింది అని నేను అనుకుంటున్నాను అని చెప్పి Dil Raju గారు మాట్లాడారు. ఈ ఇష్యూ అంతా తూర్పుగోదావరి జిల్లా janasenaకు సంబంధించిన వ్యక్తి దగ్గర నుంచే స్టార్ట్ అయింది. థియేటర్లు అక్కడి నుంచే క్లోజ్ అవుతాయని చెప్పి ఒక వార్త వచ్చింది. ఆ తర్వాత స్టేట్ అంతా పాకింది. అసలు థియేటర్ క్లోజ్ అనేది విషయమే లేదు, థియేటర్లు ఓపెన్ అయ్యే ఉంటాయి జూన్ 1వ తారీఖు నుంచి. ఒక ఫేక్ వార్త అయితే స్ప్రెడ్ అయింది అన్నట్టు ఆయన మాట్లాడారు. ఇద్దరు వ్యక్తులు సినిమాలు ఏమన్నా వచ్చినప్పుడు పెద్ద సినిమాలు pavankalyan గారి దగ్గరికి వెళ్తాం, టికెట్ రేట్లు పెంచుకోవాలని అడగటం, ఆయన పెంచడం జరిగింది. ఇప్పుడు ఇద్దరు వ్యక్తుల సినిమాలు Allu Arvind గారు కానీ లేకపోతే Dil Raju గారు కానీ ఇద్దరు వ్యక్తుల గురించి ఎందుకు మాట్లాడుతున్నారంటే ఇలా బయటకు వచ్చి స్పందించారు, మాకు ఆ నలుగురితో సంబంధం లేదని చెప్పి స్పందించారు కదా, అందుకని వీళ్ళిద్దరి గురించే మాట్లాడుతున్నాను. వీళ్ళ సినిమాలు ఏమన్నా పెద్ద సినిమాలు బయటకు వస్తూ ఉంటే కనుక అదే టైంలో థియేటర్లన్నీ బంద్ ప్రకటిస్తాం, మాకు పర్సంటేజ్ కానీ రెంట్లు కానీ కావాలి అంటే ఇద్దరు ఏం చేస్తారు, వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడతారా లేకపోతే చోద్యం చూస్తారా? ఇక టిక్కెట్ల రేట్లు పెంచాలన్నా pavankalyan దగ్గరికి వెళ్ళి పనులు చేయించేసుకుంటారు. ఒకవేళ ఏ సినిమాలు రిలీజ్ అయినప్పుడైనా ఏదన్నా ఇబ్బంది వస్తే కనుక అప్పుడు రిలీజ్ అయ్యేటట్టు పనులు చేయించేసుకుంటారు. వీళ్ళ సినిమాలకు మాత్రం ఎటువంటి అడ్డంకి ఉండకూడదు. వీళ్ళ సినిమాలు నష్టపోకోకుండా పెద్ద సినిమాలు కాబట్టి టికెట్ల రేట్లు హైక్ ఇవ్వటం, ఈ పనులన్నీ చేసినందుకు పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చినప్పుడు థియేటర్లు క్లోజ్ అవుతూ ఉంటే వీళ్ళిద్దరూ ఇండస్ట్రీలో పెద్ద వ్యక్తులే, వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారు నిర్మాతలు, ఓ 10 మంది ఉంటారు గట్టిగా తంతే. వీళ్ళ చేతిలోనే ఇండస్ట్రీ ఉంటుంది. డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళ చేతిలో ఉంటారు, ఎగ్జిబ్యూటర్లు వీళ్ళ చేతిలోనే ఉంటారు, అందరూ వీళ్ళ చేతిలోనే ఉంటారు. వీళ్ళు కూర్చోబెట్టి మాట్లాడితే ఒరే పనికి వాళ్ళు ఉన్నారా, థియేటర్లు క్లోజ్ చేయాల్సిన అవసరం ఉందో, మనం కూర్చొని మాట్లాడుకుందాం, అన్ని చక్కదిద్దుకుంటాం అని చెప్పి వీళ్ళందరూ కూర్చుని ఉంటే కనుక పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఆ విధంగా నోట్ రిలీజ్ చేయబోదు. Dil Raju గారు ప్రెస్ మీట్లో స్పష్టంగా చెప్పారు, ఎగ్జిబ్యూటర్లో, డిస్ట్రిబ్యూటర్లో, నిర్మాతలో అందరూ కూర్చుండి మాట్లాడుకుంటే ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. సో సినిమా ఇండస్ట్రీలో ఉన్నది మీరే, నిర్మాతలుగా మీరు ఉన్నారు, మీ చేతిలో డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు, ఎగ్జిబ్యూటర్లు ఉంటారు, కూర్చోబెట్టి మాట్లాడడం రాదు, అప్పుడు మీకు సంబంధం ఉండదు. అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయినప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రముఖులు, పెద్దలు, నిర్మాతలు, చిన్న చితక వాళ్ళందరూ ఆయన పంపుకొచ్చేసారు. ఏం ఉపయోగం? ఏం వెలగబెట్టారు? ఒక్కరోజు ఒక పూట ఎంతో జైల్లో ఉన్నాడు, పోలోమంతా అందరూ వెళ్ళిపోయారు. ఐక్యత లేదు అని చెప్పి ఇక్కడ మాట్లాడతారు. ఐక్యత ఉండాల్సిన దగ్గర ఐక్యత ఉండదు. ఒకరోజు అరెస్ట్ చేశారు, సో ఆయన బయటకు వచ్చేసారు, పెద్ద ఇబ్బంది ఏం కలగలేదు ఆయనకి. ఇక్కడ థియేటర్ వాళ్ళు నష్టపోతున్నారు. మీ బొమ్మ, మీరు తీసిన సినిమా ఆ థియేటర్లోనే వేసుకోవాలి, వాళ్ళే నష్టపోతున్నారు అన్నప్పుడు నిర్మాతలు ఏం చేయాలి, హీరోలు ఏం చేయాలి? కూర్చోబెట్టి ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి కదా. అక్కడ ఐక్యత ఉండదు. అల్లు అర్జున్ తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తే మాత్రం పొలమని వెళ్ళిపోతారు, అక్కడ ఐక్యత వచ్చేస్తుంది. అయ్యి బాబు, సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి మహామహులందరూ వెళ్ళిపోయారు ఆ రోజు. ఈరోజు ఇక్కడ ఎందుకు ఐక్యత లేదు? సినిమా ఇండస్ట్రీలో ఒక కష్టం ఉంది, థియేటర్లకి నష్టం జరుగుతుంది అన్నప్పుడు ఐక్యత ఎందుకు లేదు? అదే క్వశ్చన్ చేస్తున్నారు. ప్రధానమైన పాయింట్ అదే పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి వచ్చిన నోట్లో. అందుకనే పాయింట్లు కరెక్ట్గా రాసి మెన్షన్ చేశారు. మీరు ఎవరన్నా వస్తే సంబంధిత విభాగాలతోనే మాట్లాడతాం, అందరూ కలిసికట్టుగా వస్తేనే మాట్లాడతాం. లేకపోతే Dil Raju వచ్చి నా టికెట్ రేట్లు పెంచండి అంటే పెంచబట్టు, లేకపోతే Allu Arvind గారు వచ్చి నా టికెట్ రేట్లు పెంచండి అంటే పెంచరు. అసలు గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా టికెట్ల రేట్లు పెంచాలి అంటే కనుక ఒక సినిమాకి ఒక 70 కోట్లు ఖర్చు అయిందంటే కనుక దానికి తగ్గట్టు ప్రూఫ్స్ అన్నీ ఉండాలి. ఎంత ఖర్చు పెట్టారు అన్నదే వీళ్ళు సబ్మిట్ చేసి ఒక స్లాబ్ల కింద ఒక 70 కోట్లు ఖర్చు పెట్టిన సినిమాకి ఎంత టికెట్ రేట్లు, ఒక 100 కోట్లు ఖర్చు పెట్టిన సినిమాకి ఇంత టికెట్ రేట్లు, 200 కోట్లు ఖర్చు పెట్టినట్టు సినిమాకి ఇంత టికెట్ రేటు, ఆ పైన ఖర్చు పెడితే ఇంకా సావాడే సావాలి. అదేవిధంగా సినిమా చచ్చిపోవటానికి ఇంకొక ప్రధాన కారణం థియేటర్లో ఇబ్బంది పడుతున్నారు, దానికి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయరు. థియేటర్లకి ప్రేక్షకులు రావటం తగ్గిపోతుంది, అది పట్టించుకోరు. ఎందుకు తగ్గిపోతుంది?
పైరసీ, ఐ బొమ్మ, మూవీ రూల్స్. ఈరోజు సినిమా రిలీజ్ అయితే 2 రోజులు వచ్చేస్తుంది బొమ్మ. దానికి తోడు ఓటీటీలు 2 వారాలకు ఓటీటీలోకి వచ్చేస్తుంది సినిమా పోతే కనుక. సినిమా కొంచెం బాగుంటే కనుక 4 వారాలకు ఓటీటీలోకి వచ్చేస్తుంది. ఈవెన్ ఫ్యామిలీ ఆడియన్స్ కూడా థియేటర్లకు రావట్లా. ఒకప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ ఏదో సరదాగా సాటర్డే సండేలో ఎప్పుడో ఒక రోజు వెళ్ళి సినిమా చూద్దాం అనుకునేవారు. ఫ్యామిలీ ఆడియన్స్ రాకపోతే కనుక థియేటర్లో నాశనం అయిపోతాయి, ఎత్తిపోతాయి. ఆ విషయం వీళ్ళకి అర్థం కాదు. ఓటీటీలో మన బొమ్మ ఆడేస్తుంది, ఓటీటీ రైట్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి మనం బతికేస్తున్నాం. ఇక్కడ పోయేది ఎవడో ఓటీటీ రైట్స్ వల్ల నిర్మాత బతికేస్తాడు. సంకనాకపోయేది థియేటర్ వాళ్ళు. ఎటు నుంచి ఎటు దిగినా థియేటర్ వాళ్ళు సంకనాకపోతాం తేడా కొడితే కనుక. కోట్లలో పెట్టుబడి పెట్టి కోట్లలో థియేటర్లు రన్ చేసి చివరికి మిగిలేది వాళ్ళకి సిప్ప మిగులుతుంది. సినిమా ఇండస్ట్రీ అంతా ఐక్యతగా కూర్చుండి ప్రాబ్లం సాల్వ్ చేయాల్సిన ఇష్యూలో pavankalyan గారు లాగి ఆయన సినిమాని ఆపేసి ఆ ఇష్యూలో ఆయన దూరుద్దాం అనుకున్నారు. ఆయన ఏం చేశారు, ఆయన పొగబెట్టారు మీ అందరికి. ఎప్పటికన్నా మాట్లాడారంటే ఎవరికి తోచింది ప్రెస్ మీట్ ఆడ పెట్టుకుంది, వాళ్ళ చేతులు కడిగేసుకునే ప్రయత్నం. ఇప్పుడే ఐక్యత లేదు. అందరూ కలిసి వచ్చి Dil Raju గారు కూర్చోండి, Allu Arvind గారు కూర్చోండి, సురేష్ బాబు గారు కూర్చోండి, ఇంకో నలుగురు ఐదుగురు నిర్మాతలు కూర్చోండి, డిస్ట్రిబ్యూటర్లు కూర్చోండి, ఎగ్జిబ్యూటర్లు కూర్చోబెట్టుకుని అందరినీ కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టి ఇది ఇది ప్రాబ్లమ్స్, దీనివల్ల జరిగింది ఈ ఇష్యూ, దీన్ని మేమే సాల్వ్ చేసుకుంటాం, pavankalyan గారి దాకా తీసుకెళ్ళాం, ప్రభుత్వం దాకా తీసుకెళ్ళాం, ఒకవేళ గీతలు దాటితే కనుక ప్రభుత్వం దృష్టికి పెడతాం, ఇటువంటి మళ్ళీ రావు, ఇటువంటి జరగవు అనేటట్టు చెబితే ఆయన సినిమా ఇండస్ట్రీకి ఏమన్నా ఆయన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నా పనులు చేసి పెడతాడో, ఏమన్నా ఉపయోగం ఉండి సత్తది మీకు.